Welcome to GANI STUDiES. మరొక మంచి టాపిక్ హిస్టరీలో డిస్కస్ చేద్దాం. సంచార జీవనం నుండి స్థిర జీవనం సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ అంతా కూడా మనం ఒకసారి చూద్దాం. అందులో ఫస్ట్ క్వశ్చన్ చూడండి, ఏమన్నాడు? ఫస్ట్ ప్రశ్న, ఆది మానవులు వారి శరీరాలకు కప్పుకున్నారు. ఏ వీటిని వారి శరీరాలు కప్పుకున్నాడు? చెట్టు బెరడు మరియు ఆకులు. ఇది సరైన సమాధానం. నెక్స్ట్ మరొకటి ప్రశ్న, రెండోది సంచార జాతులు అన్నాడు. సంచార జాతులు అంటే ఎవరు? ఫస్ట్ ఆప్షన్ వేటగాళ్ళు, ఎస్ సంచార జీవులే. రెండు సేకరించేవారు, ఎస్ సేకరించేవారు. ఈ ఇద్దరు కూడా సంచార జీవులు అనే విషయాన్ని మనం చెప్పవచ్చు. ఆప్షన్ 3లో ఏమున్నది? 1, 2 అనేది సరైన సమాధానం. నెక్స్ట్ ప్రశ్నకి వెళ్ళిపోదాం. మరొక ప్రశ్న, కీలకమైన ప్రశ్న. రైట్, రాతి చిత్రకళ స్థావరాలు. మూడో ప్రశ్న, రాతి చిత్రకళా స్థావరాలు బుడగవి మరియు వేల్పు మడుగు ఏ జిల్లాలో ఉన్నాయని అన్నాడు. ఏ జిల్లాలో ఉన్నాయి? అవి అనంతపురం జిల్లాలో ఉన్నవి. నెక్స్ట్ మనకు ఫోర్త్ క్వశ్చన్, చింతగుంట అనేది ఏ జిల్లాలో ఉందంటే వైఎస్ఆర్ కడప జిల్లా అని విషయం అని చెప్పవచ్చు. నెక్స్ట్ మరొక ప్రశ్న, ఆది మానవులు ధాన్యాన్ని నిల్వ చేయడానికి ఏం వాడారు? పెద్ద మట్టి కుండను ఉపయోగించడం జరిగింది. నెక్స్ట్ మరొక ప్రశ్నకి వెళ్ళిపోదాం. ఆరో ప్రశ్న చూడండి ఏమన్నాడు? ఓకేనా, రైట్. భూమిలో రైతులు పశువులు కాపరులు నిర్మించే గుంటల యొక్క ఉద్దేశం ఏంటి అని అన్నాడు. ఏంటి ఉద్దేశం అంటే చూడండి, సో చల్లని వాతావరణంలో ఆశ్రయం పొందేందుకు. ఓకే రైట్, ఇది సరైన సమాధానం. నెక్స్ట్ మరొక ప్రశ్న, ఏడో ప్రశ్న చూడండి, సరైన స్టేట్మెంట్ ఎంచుకోండి అని అన్నాడు. ఇక్కడ సరైన స్టేట్మెంట్లో ఆప్షన్ 1 ఏమన్నాడు? ప్రజలు జంతువులకు ఆహారాన్ని వదలటం ద్వారా వాటిని ఆకర్షించారు. ఆప్షన్ 2 సాపేక్షంగా సున్నితమైన జంతువులు పెంపకం కోసం ఎంపిక చేయబడ్డాయి. 1, 2 సరైన సమాధానం. మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. పురాతన ప్రజలు తినదగిన కందమూలాలు మరియు దుంపలను సేకరించడానికి నేలను రైట్ ఓకేనా దేని జాస్ చేయడం కోసం రాతి పనిముట్లు ఉపయోగించారంటే తవ్వేదాని కోసం రాతి పనిముట్లు ఉపయోగించాలనే విషయాన్ని మనం చెప్పవచ్చు. మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. తొమ్మిదో ప్రశ్న, రైట్, రంగులు సిద్ధం చేయడానికి వేట ఆహారం సేకరణ చేసేవారు డాష్ ఉపయోగిస్తారు. ఇది కొవ్వును ఉపయోగిస్తారు. ఆప్షన్ మనకు 1 సరైన సమాధానం.
నెక్స్ట్ మరొక ప్రశ్న, క్రమం తప్పకుండా ఒక స్థలం నుండి మరొక ప్రదేశానికి వెళ్ళే వ్యక్తులను ఏమని పిలుస్తారు? వలస అని కదా మనం పిలుస్తాము, సంచార జాతులు అనే విషయం మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మరొక ప్రశ్న, 11వ ప్రశ్న, ఈ ఆవిష్కరణ ఆది మానవుల జీవితాలలో అనేక మార్పులను తీసుకొని వచ్చింది. ఏది ఆవిష్కరణ అంటే అగ్ని అనే దాన్ని కనుక్కోవటం వల్ల, నిప్పు కనుక్కున్న తర్వాత కొన్ని మార్పులను సంభవించాయి. రైట్. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి 12వ ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. రైట్, 12వ ప్రశ్న, ఆది మానవులు ఎందులో నివసించేవారు అన్నాడు. వాళ్ళు గృహల్లో నివసించేవారు. ఎక్కడ నివసించేవారు? గృహల్లో నివసించేవారు అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మరొకటి ప్రశ్న, అంటే ఆంధ్రప్రదేశ్లో కనిపించే వేట మరియు సేకరణగాళ్ళు ఎవరు అని అంటే యానాదులు మరియు చెంచులు అనే విషయం మనం చెప్పుకోవచ్చు. యానాదులు మరియు చెంచులు. నెక్స్ట్ మరొక 14వ ప్రశ్న, షిఫ్టింగ్ వ్యవసాయాన్ని ఏమంటారు అని అంటే పోడు వ్యవసాయం అంటారు. ఏ వ్యవసాయం అంటారు? పోడు వ్యవసాయం అంటారు. నెక్స్ట్, కొత్త రకమైన రాతి సాధనాన్ని ఈ విధంగా పిలిచేవారు అన్నారు. ఏమని? నియోలిక్ అని వాళ్ళు పిలిచేవాళ్ళు. 16 ప్రశ్న, పంటలు పండించడం నేర్చుకున్న తర్వాత ఆది మానవుడు ప్రారంభించిన విధానం ఏంటంటే స్థిర జీవితాన్ని ప్రారంభించడం జరిగింది. సో ఆప్షన్ 1 సరైన సమాధానం. నెక్స్ట్ 17 ప్రశ్న, ఆహారాన్ని సేకరించడం నుండి ఆది మానవులు జీవనశైలిని మార్చుకున్నారు, మరి స్థిరమైనటువంటి జీవితాన్ని ప్రారంభించారు. ఇది డాష్ కాలంలో జరిగింది అని అన్నాడు. ఏ కాలంలో జరిగింది? ఆధునిక కాలంలో జరిగింది అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మరొకటి ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. సో 18 ప్రశ్న, వ్యవసాయంలో తొలి మనిషికి సహాయపడి